నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప ఇల్లు వదిలి రావద్దని నర్సంపేట MLA దొంతి మాధవరెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏవైనా ఇబ్బందులు ఉంటే అధికారులకు తెలియజేయాలని, లేదా మాకు సమాచారం అందించినా ప్రభుత్వం తరపున సహాయం చేస్తామని తెలిపారు. లో లెవెల్ బ్రిడ్జిలు దాటేవారు వరద ఉధృతిని అంచనా వేసుకుని వెళ్లాలని సూచించారు. నియోజకవర్గంలో త్వరలోనే గురిజాల చెన్నారావుపేట, అశోక్ నగర్, అప్పలరావుపేట గ్రామాల మధ్య హైలెవెల్ బ్రిడ్జీలు నిర్మిస్తామని నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చారు.
ఉంది రోడ్డు. ఆ గంధంపల్లి కూడా బాగానే ఉంటుంది, మనకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. మీరందరూ ఫోన్ చేసిన తర్వాత నిదానంగా పంపిస్తే ఏమి ఇబ్బంది లేదు. మీరు అధైర్యపడకండి. అది కూర్చోండి. ఒక అర్ధ గంట, ముప్పావు గంట భోజనం పెట్టి రెండు బస్సులు పంపించారు. ఏమి ఇబ్బంది లేదు, అందరూ కూర్చోబెట్టారు.
లేడీస్ ఒక దాంట్లో, ఒక జెంట్స్ ఒక దాంట్లో ఉండండి అమ్మ. ఇగో ఇలా రండి అమ్మ. జెంట్స్ ఇలా రండి.
మన ప్రాంతంలో భారీ వర్షాల వల్ల మేజర్ ట్యాంక్స్ కానీ, మైనర్ ట్యాంక్స్ కానీ మత్తళ్ళు పూర్తి స్థాయిలో వచ్చి రైతులకి పంటలు పండే అవకాశం రావడంతో పాటు లోతట్టు ప్రాంతాల్లో నీటి వరద రావడం కొంత మందికి ఇబ్బంది జరిగినప్పటికీ నష్టం మాత్రం ఏమీ వాటిల్లకుండా ప్రివెంట్గా ముందే రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం, ప్రజాప్రజలకి, మాజీ ప్రజాప్రజలకి మా వైపు నుంచి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజెప్పి అప్రమత్తంగా ఉంచడంతో ఏమి నష్టం జరగలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రేపు కూడా వర్షాలు భారీగా వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా గ్రామాల నుంచి అత్యవసరమైన పనులుంటే తప్ప ఈ పూట కానీ రేపు కానీ గ్రామాల నుంచి, ఇంటి నుంచి బయటికి రావద్దని చెప్పి మరి ఉదయం కానీ నిన్న కానీ చెప్పడం జరిగింది. ఈ రోజు మళ్ళీ మీ ద్వారా కూడా ప్రజలకి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వర్షాలు ఎక్కువ రావడంతో రాకపోకలకి ఇబ్బంది జరుగుతున్న నేపథ్యంలో బస్సులకి ఎక్కడికక్కడ ఆగిపోవడం, మధ్యలోనే మీరందరూ కూడా ఆగిపోయే ఏదైతే ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడే ఈ 2 రోజులు మీరు గ్రామాల నుంచి బయటికి రావద్దని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎక్కడైతే చెర్లు కానీ కుంటలు కానీ బాగా ఇబ్బంది ఉన్న దగ్గర రెవెన్యూ ఇరిగేషన్ శాఖ వాళ్ళకి చెప్పి అప్రమత్తంగా ఉంచి ఆ యొక్క చెర్లని తెగిపోకుండా గండ్లు పడకుండా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇప్పటికీ ఎక్కడ కూడా మేజర్గా చెర్లలో నీళ్లు గండ్లు పడే అవకాశం రాకుండా ప్రయత్నం చేసినారు. ఇప్పటివరకైతే ఎక్కడ కూడా గండ్లు పడి చెరువులో నీళ్లు బయటకు పోయిన పరిస్థితులు లేవు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇళ్లలోనే ఉండాలని చెప్పి మరోసారి భారీ వర్షాలతో రాకపోకలు ఇబ్బంది అయ్యే కాజ్వేలు మాదనపేట రోడ్డు పైన ఒకటి, మరీ ముఖ్యంగా గురిజాల చెరువు మత్తడి గురిజాల గ్రామం దగ్గర ఒకటి, తర్వాత మగ్దుంపురం చెన్నారావుపేట దగ్గర ఒకటి, దీంతో పాటు పాకాల అశోక్నగర్ గ్రామం దగ్గర, తర్వాత నెక్కొండలో అప్పలరావుపేట రోడ్డు పైన వెంకటాపూర్ తోపనపల్లి మధ్యలో లో లెవెల్ కాజ్వేలు ఉండడం చేత రాకపోకలు నిలిచిపోయినాయి. అవన్నీ కూడా మేము గుర్తించినాం. తప్పకుండా ఈ సంవత్సరం హై లెవెల్ బ్రిడ్జిలకి పంచాయతీరాజ్ శాఖ రోడ్లపైన కానీ R&B రోడ్లపైన కానీ ప్రతిపాదించి మంజూరు చేసి వచ్చే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఆ యొక్క సంబంధిత రోడ్ల గ్రామాల ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. టాప్ ప్రయారిటీలో మంజూరు చేయించి నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి మరోసారి ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.